Welcome to T10. నేను revathi. నిన్న లోక్సభలో ప్రతిపక్షాలను టార్గెట్ చేసిన ప్రధాని రాజ్యసభలోనూ అదే తీరులో వ్యవహరించారు. ప్రధాని మోడీ అసత్య ప్రసంగాన్ని నిరసిస్తూ ప్రతిపక్షాలు వాకౌట్ చేశాయి. బుధవారం రాజ్యసభలో రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ తొలుత ఎంపీ హర్భజన్ సింగ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం తెలంగాణకు చెందిన మాజీ ఎంపీ డి శ్రీనివాస్ మృతికి సంతాపాన్ని తెలియజేశారు. అలాగే మంగళవారం ఉత్తరప్రదేశ్ లోని హత్రాస్ లో భోలే బాబా సత్సంగ్ లో జరిగిన తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన వారికి సంతాపం తెలిపారు. రాజ్యసభ సభ్యులు కొద్దిసేపు మౌనం పాటించారు. అనంతరం సభా కార్యక్రమాలను చైర్మన్ ప్రారంభించారు. రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ జరిగింది. ఈ చర్చకు ప్రధాని మోడీ సమాధానమిచ్చారు. 2 గంటల పాటు సుదీర్ఘంగా ప్రధాని మోడీ లోక్సభలో ఎలా అయితే ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తూ మాట్లాడారో అదే తీరులో ప్రసంగించారు. దీనిపై విపక్షాలు నిరసన తెలిపాయి. అలాగే మణిపూర్ పై ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయంటూ ఆయన చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డాయి. ప్రతిపక్షాల నిరసనల మధ్య ప్రధాని మోడీ ప్రసంగం కొనసాగింది. రాబోయే 5 ఏళ్లలో పేదరికంపై పోరాటంలో విజయం సాధించామని చెప్పారు. గత 10 ఏళ్ల అనుభవాలతో తాను ఈ మాట చెప్తున్నానని అన్నారు. ఈ 5 ఏళ్లలో మరిన్ని కీలక నిర్ణయాలు ఉంటాయని తెలిపారు. భారత్ మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించే నాటికి ఆ ప్రభావం అన్ని రంగాలపై ఉంటుందన్నారు. లోక్సభ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పినా కాంగ్రెస్ తీరు మారలేదని ఎద్దేవా చేశారు. 140 కోట్ల మంది ప్రజలను ప్రతిపక్షాలు అవమానిస్తున్నాయని వ్యాఖ్యానించారు. రాజ్యాంగం వల్లే తనలాంటి వారు పార్లమెంట్ వరకు రాగలిగారన్నారు. కాంగ్రెస్ హయాంలో 60,000 కోట్ల వరకు రైతుల రుణాలు మాఫీ చేసిన లబ్ధిదారుల జాబితాలో చిన్న సన్నకారు రైతుల పేర్లు చేర్చలేదని ఆరోపించారు. ప్రతిపక్షాలు రాజ్యసభ ఔన్నత్యాన్ని దిగజారుస్తున్నాయని విమర్శించారు. సభను ప్రతిపక్షాలు అవమానించడం తగదని, వారి తీరు మారకపోవడం బాధాకరమన్నారు. అసత్యాలను ప్రచారం చేసే వారికి నిజాన్ని వినే ధైర్యం లేదని, దేశ ప్రజలు ఈ విషయాలు గమనిస్తున్నారని అన్నారు. చర్చల్లో వారు లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తుంటే వినే ధైర్యం కూడా వారికి లేకపోయిందని ఎద్దేవా చేశారు. రాజ్యసభలో ప్రధాని మోడీ ప్రసంగాన్ని ప్రతిపక్షాలు అడ్డుకున్నాయి. ప్రతిపక్ష నేత మాట్లాడేందుకు అనుమతించకపోవడాన్ని నిరసిస్తూ సభ్యులు ఆందోళన చేపట్టారు. ప్రతిపక్ష నేత మాట్లాడేందుకు అనుమతించాలని నినాదాలు చేస్తూ ప్రధాని ప్రసంగానికి అడ్డు తగిలారు. అధికార పక్షం తీరును నిరసిస్తూ ప్రతిపక్ష ఎంపీలు నినాదాలు చేస్తూ సభ నుంచి వాకౌట్ చేశారు. ఈ సందర్భంగా ప్రతిపక్ష నేత మల్లికార్జున్ ఖర్గే మాట్లాడుతూ ప్రధాని ప్రసంగంలో కొన్ని తప్పుడు అంశాలను సభకు వెల్లడించినందుకు నిరసనగా తాము వాకౌట్ చేశామని తెలిపారు. అసత్యాలు పలకడం ఆయనకు అలవాటని, సత్యదూరమైన అంశాలను ప్రస్తావిస్తుంటారని నిర్వహించారు. ప్రధాని రాజ్యాంగం గురించి మాట్లాడుతుంటే మీరు రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తారని తాను పేర్కొన్నానని చెప్పారు. రాజ్యాంగం కోసం పాటుపడేది ఎవరు, దాన్ని వ్యతిరేకించేది ఎవరనేది స్పష్టం చేశానని తెలిపారు. ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్నదని, వారు బిఆర్ అంబేద్కర్, పండిట్ జవహర్లాల్ నెహ్రూ దిష్టిబొమ్మను దగ్ధం చేశారని విమర్శించారు. బిఆర్ అంబేద్కర్ ను కాంగ్రెస్ అగౌరవపరుస్తుందని మోడీ పదే పదే చెప్తుంటారని ఎద్దేవా చేశారు. రాజ్యాంగ సభలో బాబాసాహెబ్ ఏం చెప్పారో, ఆర్గనైజర్లో ఆర్ఎస్ఎస్ ఏం రాసిందో చెప్పాలని తాను డిమాండ్ చేశానని ఖర్గే తెలిపారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.